సో ప్రిడిక్ట్ చేసి ఉంటాడు, అందులో తప్పేం లేదు. అలా ప్రిడిక్ట్ చేసే తను సంజనాకు చెప్తున్నాడు ఎవరికి ఓటేయాలో ఎవరికి సపోర్ట్ చేయాలో అని. కాకపోతే మన సంజన టూ క్లవర్ కదా, ఎవరి మాట వినదనమాట. నా మాట నేనే వినను అనే టైప్లో తీసుకొనింది గోతి, పెద్ద గోతి, పెద్ద బొక్క. అసలు ఈ సీజన్ మొత్తానికి బాగా బొక్క పెట్టుకునింది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ హౌస్ అందరూ ఇమాన్యువల్ని చెప్పడంలో తప్పేం లేదు, ఎందుకంటే తను స్ట్రాంగ్ ప్లేయరు, ఇంకా వేరే వాళ్ళకి కూడా ఛాన్స్ వస్తుంది గేమ్స్ ఆ పాయింట్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అనేసి హౌస్ మేట్స్ అందరూ ఆలోచించారు. అది నెసెసిటీ ప్రాసెస్ కాబట్టి. ఇప్పుడు ఇమాన్యువల్ కాకుండా టాప్ ప్లేస్లో ఎవరున్నా అదే చేసేవాళ్ళు, బట్ ఇమాన్యువల్ ఉన్నారు కాబట్టి తను తీసుకోలేకపోతున్నాడు. అదే ఇమాన్యువల్ ప్లేస్లో డెమన్ ఉండింటే అప్పుడు ఇమాన్యువల్ కూడా అదే చెప్పేవాడు, డెమాన్ ఇప్పుడు నువ్వే టాప్లో ఉన్నావు కాబట్టి ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి మేము సపోర్ట్ మేమందరూ కూడా డిసిషన్ తీసుకొని ఇలా చేసాము అన్నట్టుగానే చెప్పేవాడు. అప్పుడు డెమాన్ ఒకవేళ ఆర్గ్యూ చేస్తే అది కాదురా ఇదిరా అని నచ్చ చెప్పేవాడు. బట్ ఇమాన్యువల్కి వచ్చేపాటికి తను కూడా సంజన లాగే కొంచెం టాక్సిక్ అనమాట. వేరే వాళ్ళదైతే ఒకటి, నాయనైతే ఒకటి, గేమ్ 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 అంతే, no relations, nothing, no bonds అలా. బట్ సంజన గారి కంటే ఇమాన్యువల్ చాలా బెటర్. ఇమాన్యువల్ చాలా సపోర్ట్ చేశారు సంజన గారికి. బట్ ఈ సిచ్యువేషన్లో అయితే ఇమాన్యువల్కి షాక్, ఇంకా అసలు ఇంక సంజన జోలికి పోడు ఈ దెబ్బతో, అంత సడన్గా చెప్పేసింది డెమాన్ నుంచి ఇమాన్యువల్కి. చూసారా, విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అసలు అందరు హౌస్ మేట్స్ అందరు షాకు. తనుజాకి హైప్ ఇంకా పిచ్చి పీక్స్లో ఉందంటారు చూడండి, అట్లా అయిపోయేసి ఇంక వెంటనే లేసేసి అయితే నేను కూడా నా ఓటుని మార్చేస్తున్నాను, నేను ఇమాన్యువల్ నుంచి సంజన గారికి అని చెప్పడంలో సంజనాకి ఇంక ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. మళ్ళీ నా మీదకే వస్తున్నారు కదరా అన్నట్టు ఒకసారిగా బ్లాంక్ మైండ్ ఫేస్ వేసుకునేసి అయితే ఉంది. అందుకే గోతులు తీసేటప్పుడు ఆలోచించాలి. ఇప్పుడు తను తీసుకున్న గోతులో తనే పడింది అన్నట్టు ఇమాన్యువల్ కూడా అంతే, ఇమాన్యువల్ కూడా అంతే కదా, తనన్ను సేవ్ చేసుకోవడానికి కోసం హౌస్ లైక్ తన డెమాన్కి కానీ సంజనా గారికి కానీ బన్నీ గారిని టార్గెట్ చేస్తున్నాడు. బన్నీ గారు ఉన్నారు కదా, బన్నీ గారిని చెప్పండి అది ఇది అన్నట్టు. బట్ ఫైనల్గా వచ్చేపాటికి అమ్మ కొడుకే బాగా తగిలిందని నేను అనుకుంటున్నాను. ఏదైనా ఇది మొత్తానికి ఇమాన్యువల్ మాట చెప్పింది అయితే సంజన నిలబెట్టుకుంది. గేమ్ని మార్చేస్తుంది, నువ్వే అసలు గేమ్ని మార్చేస్తుంటావని ఏ ముహూర్తాన్ని అన్నాడో ఏమో కానీ నిన్న ఆమె అలాగే చేసింది. ఎటో వెళ్ళాల్సిన రౌండ్లో ఎటో తీసుకెళ్ళేసి కాన్సన్ట్రేషన్ మొత్తం తన మీద తిప్పేసుకొనింది. లక్షణంగా ఆమె ఒక్కటి నోరు మూసుకొని సైలెంట్గా ఇమాన్యువల్కి నా ఓటు అని ఒక్క మాట చెప్పేసి ఉంటే ఇమాన్యువల్ సచ్చినట్టు ఒప్పుకొని సచ్చినట్టు బయటకు వెళ్ళేవాడు. ఇప్పుడు సేఫ్ గేమ్ ఆడకపోయి ఇమాన్యువల్ నుంచి డెమాన్కి చెప్పడం వల్ల డెమాన్కి పిచ్చిలేసి.